C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
వికారాబాద్ జిల్లాలో ఎక్సైజ్ పోలీసులు పెద్ద ఎత్తున గోవా మద్యంతో పాటు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వికారాబాద్ తాండూరు రైల్వే స్టేషన్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో గోవా మద్యం బాటిళ్లతో పాటు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. శనివారం జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి మీడియాకు వివరాలను వెల్లడించారు. డిసెంబర్ 31 వేడుకలను పురస్కరించుకుని గంజాయి, డ్రగ్స్, మద్యం అక్రమ రవాణా జరుగుతున్నట్లు విశ్వసనీయ సమాచారం మేరకు శుక్రవారం రాత్రి గోవా నుంచి వస్తున్న వాస్కోడిగామా ఎక్స్ప్రెస్ రైలును వికారాబాద్ స్టేషన్లో తనిఖీలు నిర్వహించగా నాన్ డ్యూటీ పెయిడ్ గోవా మద్యం బాటిళ్లు లభ్యమైనట్లు వివరించారు. అంతేకాకుండా శనివారం మధ్యాహ్నం భువనేశ్వర్ నుంచి ముంబై వెళ్తున్న కోనార్క్ ఎక్స్ప్రెస్ను తాండూరు రైల్వే స్టేషన్లో తనిఖీ చేయగా ఆరు బ్యాగుల్లో 12 కిలోల గంజాయిని గుర్తించి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
మొత్తం కవర్ అయ్యేలాగా బాడీ.
టీవీలో.
ఈ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ మరియు కొత్త సంవత్సరం సందర్భంగా మాకు మా ఎక్సైజ్ డైరెక్టర్ గారు మరియు కమిషనర్ గారి, డైరెక్టర్ గారు మరియు కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ఇప్పుడు మా వికారాబాద్, ఇప్పుడు రంగారెడ్డి డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాలు మరియు వికారాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు మేము, అంటే అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ నేను మరియు మా సిబ్బంది, మా సిఐ శ్రీనివాస్, విటిఎఫ్ సిఐ మరియు ఎస్హెచ్ఓ వికారాబాద్ ఎస్ఐ వీరాంజనేయులు, మేమంతా కలిసి ఇప్పుడు మేము నిన్నటి నుంచి, నిన్న రాత్రి ఎన్డీపీఎల్ లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కోనార్క్ ఎక్స్ప్రెస్లో మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నము గంజాయి ఇన్ఫర్మేషన్ మీద మేము ఇక్కడ కోనార్క్ ఎక్స్ప్రెస్ ట్రైన్ చెక్ చేస్తూ మళ్ళీ వికారాబాద్ రైల్వే స్టేషన్, మన తాండూరు రైల్వే స్టేషన్లో చెక్ చేయడం జరిగింది. ఇందులో ఒక బ్యాగ్లో మొత్తము ఆరు ప్యాకెట్లు, అంటే 6 ఇంటూ 2, 12 కిలోల గాంజాయి లభించింది. మరి ఇది ఎవరు అనేది వ్యక్తులు తెలియలేదు. వాళ్ళు ఏంటంటే మామూలుగా ఈ అక్కడ పడేసి, యూనిఫామ్లో ఉంటే పడేసి వెళ్ళడం జరుగుతుంది. ట్రైన్స్లో కూడా సస్పీషియస్గా వాళ్ళు ఎక్కడో దగ్గర పెట్టి వాళ్ళు ఇంకో దగ్గర ఉండడం జరుగుతుంది. కాబట్టి ముద్దాయిలను ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తున్నాము.
ఇప్పుడైతే ఈ మొత్తం 12 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకొని తదుపరి చర్య నిమిత్తము తాండూరు ఎక్సైజ్ ఎస్హెచ్ఓ గారికి అప్పగించడం జరుగుతుంది.
స్వాధీనం ఎక్కడ చేసుకున్నారు సార్? వికారాబాద్?
వికారాబాద్ కాదు, తాండూరు రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ స్వాధీనపరచు.
టైమింగ్?
అంటే ఎన్డీపీఎల్ లిక్కర్ నైట్ దొరికింది మాకు 11 ఓ క్లాక్. అది మాత్రం మేము ఈ గోవా నుంచి వచ్చే ట్రైన్లో మాకు అక్కడ వికారాబాద్లో లభించడం జరిగింది నిన్న.
నిన్న.
అది ఒక 195 బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. గోవా స్టేట్కి సంబంధించిన liquor, non duty paid liquor స్వాధీనపరచుకుంది.
ఇది తాండూరులో.
మధ్యాహ్నం అరౌండ్ 1:30, 2 ఓ క్లాక్. ఈ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ మరియు కొత్త సంవత్సరం సందర్భంగా మాకు మా ఎక్సైజ్ డైరెక్టర్ గారు మరియు కమిషనర్ గారి, డైరెక్టర్ గారు మరియు కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ఇప్పుడు మా వికారాబాద్, ఇప్పుడు రంగారెడ్డి డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాలు మరియు వికారాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు మేము, అంటే అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ నేను మరియు మా సిబ్బంది, మా సిఐ శ్రీనివాస్, డిటిఎఫ్ సిఐ మరియు ఎస్హెచ్ఓ వికారాబాద్ ఎస్ఐ వీరాంజనేయులు, మేమంతా కలిసి ఇప్పుడు మేము నిన్నటి నుంచి, నిన్న రాత్రి ఎన్డీపీఎల్ లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కోనార్క్ ఎక్స్ప్రెస్లో మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నము గంజాయి ఇన్ఫర్మేషన్ మీద మేము ఇక్కడ కోనార్క్ ఎక్స్ప్రెస్ ట్రైన్ చెక్ చేస్తూ మళ్ళీ వికారాబాద్ రైల్వే స్టేషన్, మన తాండూరు రైల్వే స్టేషన్లో చెక్ చేయడం జరిగింది. ఇందులో ఒక బ్యాగ్లో మొత్తము ఆరు ప్యాకెట్లు, అంటే 6 ఇంటూ 2 12 కిలోల గాంజాయి లభించింది. మరి ఇది ఎవరు అనేది వ్యక్తులు తెలియలేదు. వాళ్ళు ఏంటంటే మామూలుగా ఈ అక్కడ పడేసి, యూనిఫామ్లో ఉంటే పడేసి వెళ్ళడం జరుగుతుంది. ట్రైన్స్లో కూడా సస్పీషియస్గా వాళ్ళు ఎక్కడో దగ్గర పెట్టి వాళ్ళు ఇంకో దగ్గర ఉండడం జరుగుతుంది. కాబట్టి ముద్దాయిలను ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తున్నాము. ఇప్పుడైతే ఈ మొత్తం 12 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకొని తదుపరి చర్య నిమిత్తము తాండూరు ఎక్సైజ్ ఎస్హెచ్ఓ గారికి అప్పగించడం జరుగుతుంది.
స్వాధీనం ఎక్కడ చేసుకున్నారు సార్? వికారాబాద్?
వికారాబాద్ కాదు, తాండూరు రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ స్వాధీనపరచు.
టైమింగ్?
అంటే ఎన్డీపీఎల్ లిక్కర్ నైట్ దొరికింది మాకు 11 ఓ క్లాక్. అది మాత్రం మేము ఈ గోవా నుంచి వచ్చే ట్రైన్లో మాకు అక్కడ వికారాబాద్లో లభించడం జరిగింది నిన్న.
నిన్న.
అది ఒక 195 బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. గోవా స్టేట్కి సంబంధించిన liquor, non duty paid liquor స్వాధీనపరచుకుంది.
ఇది తాండూరులో.
మధ్యాహ్నం అరౌండ్ 1:30, 2 ఓ క్లాక్. 95 different bottles costly liquor, Goa liquor 95 bottles స్వాధీనం చేసుకోవడం జరిగింది.
అమౌంట్ ఎంత ఉండవచ్చు?
అంటే అది వాల్యూస్ డిఫరెంట్, ఒక్కో బాటిల్ 2000, 3000 అట్లుంటుంది. కానీ మన వాల్యూ ప్రకారం మా లీటర్కి 1200 అని మేము వేయడం జరుగుతుంది మామూలుగా, ఏది మన డిపార్ట్మెంట్ దీని ప్రకారము. 1 ల్యాక్ వరకు అది ఉంటుంది మామూలుగా. అది దాని రేట్లో చూస్తే మాత్రం అది 2 ల్యాక్స్ పైన ఉంటుంది వర్త్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.